జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కాకినాడకు సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో గోకవరం మండలం గాదెలపాలెం గ్రామంలో సామూహిక శ్రీమంతాలు DaanaDharma ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. బాగా పల్లెటూరు కావటం వలన అక్కడ క్రిస్టియానిటీ ఎయిటీ పర్సెంట్ పైగా ఉండటం వలన మహిళలకు శ్రీమంతం చేసుకునే అవకాశం కలగట్లేదు. ఎందుకంటే అక్కడ ఈ సాంప్రదాయాన్ని మర్చిపోయారు. చాలామంది మహిళలు అక్కడ చేసుకోవాలని కోరుకున్నప్పటికీ ఆర్థికంగా సపోర్ట్ లేకపోవడంతో చాలామంది ఇలానే మామూలుగా ఉండిపోతున్నారు. వారు కోరిక మేరకు మనం గోకవరం మండలంలో శ్రీమంతాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు పదిహేను మందికి ఇక్కడికి ముఖ్య అతిథిగా కంబాల శ్రీనివాసరావు గారు రావడం జరిగింది. మనకి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు శ్రీమంతం ఎందుకు చేసుకోవాలి, మన సాంప్రదాయము, వారు ఉండవలసిన ఆలోచనలు అన్నీ కూడా తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమం గాదెలపాలెం గ్రామంలో జరగటం వలన అక్కడున్న గ్రామంలో ఉన్న మహిళలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని కార్యవాహులుగా నిర్మించిన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్. ప్రతి హిందువు మా బంధువు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.